అందరికీ నమస్కారం. శ్రావణ మాసం వచ్చిందంటే వరలక్ష్మీ వ్రతం మనకి ఎంత ముఖ్యమో, మార్గశిర మాసం వచ్చింది అంటే మనకి లక్ష్మీ వారాల పూజ అంతే ముఖ్యం. మనకి ఈ పూజ చేసుకోవటం వల్ల ధన, సిరి, సంపదలు, ఆరోగ్య, సంతానం అన్నీ కూడా అభివృద్ధి పొందుతాయి. అలాంటి పూజకు మనం ఎటువంటి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి అన్న పూర్తి విషయాలను నేను ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటానండి. మీరు వాటన్నిటినీ కూడా సిద్ధం చేసుకోండి. ఈ పూజా సామాగ్రి మీకు మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలకి కూడా ఉపయోగపడే పూజా సామాగ్రి అండి. ముందుగా మార్గశిర మాస లక్ష్మీ వారాల పూజకు ముఖ్యంగా కావలసింది లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమ. ఇక ఆ తరువాత మన ఇంట్లో మనం నిత్యం వాడుకునే పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరం, చిల్లర కాసులు, మొద్దు వక్క, ఒత్తులు, అగ్గిపెట్టి, అలాగే సాంబ్రాణి కడ్డీలు. వీటితో పాటు పంచపాత్ర, ఉద్దరిణి, అరివేణి, అలాగే హారతి పళ్ళెం, గంట. మీరు లక్ష్మీవార పూజ చేసుకుంటున్నారు కాబట్టి కుందులతో పాటు మీరు కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అందుకని దాన్ని కూడా పెట్టుకోండి. అలాగే అగరబత్తి ప్యాకెట్ ఒకటి. ఆ తరువాత దీపారాధనకు ఆవు నెయ్యి. తరువాత నేను చూపిస్తున్న ఈ పత్రి అతి ముఖ్యమైనది. ఈ లక్ష్మీవార పూజ చేసేటప్పుడు మనం ఏదైనా ఐదు రకాల ఫలాలకు చెందిన పత్రిని వాడాల్సి ఉంటుంది. మామిడి, జామ, సీతాఫలం, నారింజ, పనస, దానిమ్మ, నేరేడు, మారేడు ఇలాంటి ఫల వృక్షాల నుంచి ఏవైనా సరే ఐదు రకాల ఆకులతో ఉన్న చిన్ని చిన్ని కొమ్మలను మీరు తెచ్చుకోవాలి. అలాగే వీటితో పాటు కొంచెం గరిక కూడా కావాల్సి ఉంటుంది. వీటితో పాటు బియ్యం కలిసం కింద పెట్టడానికి, అలాగే ప్రసాదాలు వండుకోవటానికి, దాంతోపాటు రకరకాల పువ్వులు, తమలపాకులు, అలాగే ఒక మంచి కొబ్బరికాయ. కొబ్బరికాయకి పసుపు రాసుకొని నేను చూపించిన విధంగా కళ్యాణం బొట్టు పెట్టుకొని సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధనలో వెయ్యటానికి, కలశంలో కొంచెం వెయ్యటానికి జవ్వాదు. ఇక ఆ తరువాత అతి ముఖ్యమైన సామాగ్రి, ఇందాక పత్రిలాగానే ఇవి కూడా చాలా అవసరమైన సామాగ్రి అండి. పచ్చకర్పూరం, యాలిక్కాయ, మొద్దు ఒక్క, పగడం, అలాగే ఒక ముత్యం, రాగి కాసు, బంగారపు కాసు. ఇందాక నేను వివరించిన పత్రి, అలాగే ఇప్పుడు చూపించిన ఈ వస్తు సామాగ్రి అన్నీ కూడా కలిశానికి సంబంధించినవి కాబట్టి తప్పనిసరిగా ఈ వస్తువులన్నీ ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇక తరువాత వస్తువు రవికల గుడ్డ. నలుపు తెలుపు కాకుండా మీరు ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఆరెంజ్, పింక్ ఇలాంటి కలర్స్లో ఏదైనా ఉంటే తీసుకుంటే మంచిదండి. మీరు దీనిని కలిసం మీద పెట్టడానికి నేను చూపిస్తున్న విధంగా మడత వేసుకొని పెట్టుకోండి. ఇక తరువాతి వస్తువు చామరం. అమ్మవారి వివిధ ఉపచారాల కోసం పూజ అయిపోయిన తర్వాత చామరం వెయ్యాలి, దానికోసం అంటే ఇది. తరువాతది కలిసానికి ఒక చెంబు. మీ దగ్గర వెండిదుంటే వెండి, రాగి, ఇత్తడి, లేదు అంటే మట్టి పాత్రైనా కలిసం కింద వాడవచ్చు. స్టీల్ది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఆ తరువాత అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలతో పాటు వివిధ రకాలైన ఫలాలు మీరు సిద్ధం చేసుకోండి. ఇక తరువాతది అమ్మవారికి అలాగే పసుపు విఘ్నేశ్వరుడికి మీరు వెయ్యటానికి పత్తి వస్త్రం, అలాగే యజ్ఞోపవీతాలు పత్తితో చేసినవి సిద్ధం చేసుకోండి. అలాగే ఈ రోజున మీరు దీపారాధనలో పిండి దీపం ఏదైనా చేసుకొని దాంట్లో కమల ఒత్తు వేసి వెలిగిస్తే చాలా బాగుంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టం కూడా. ఆ ఒత్తులు కూడా మీరు చేసుకొని పెట్టుకోండి. ఇవి ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాన్ని ఫాలో అవుతూ మీరే స్వయంగా ఒత్తులను తయారు చేసుకోండి. ఇక తరువాత చేతులు తుడుచుకోవటానికి ఒక నాప్కిన్, అలాగే అమ్మవారి వివిధ ఉపచారాలు చేసినప్పుడు నీటిని పక్కన వేయటానికి ఒక చిన్న పాత్ర ఉంచుకోవాలి. విన్నారు కదా మార్గశిర లక్ష్మీవార పూజకు కావాల్సిన ముఖ్య పూజా సామాగ్రి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.